నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో ప్రతి ఇంటి ముందర రంగునీళ్ల బాటిల్ పెడితే కుక్కల బెడద తప్పుతుందని ఆ కాలనీలో రంగునీళ్ల బాటిళ్లు దర్శనమిస్తున్నాయి. కుక్కల బెడద నివారించండి, అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజానికం. నంద్యాల సాయిబాబా నగర్లో ప్రభావతి మహిళ పింఛన్ కోసం ఎదురుచూపులు. కుటుంబం గడవడానికి దాతలు సహకరించండి, కన్నీరు పెట్టుకున్న ప్రభావతి. సిరివెళ్లలో నా పొలాన్ని కబ్జా చేసేందుకు కుట్ర, రాజకీయ రంగు పులిమి లబ్ధి పొందేందుకు కురువ మహాలక్ష్మి వ్యూహం. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియకు ఎలాంటి సంబంధం లేదు. వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. పశువులకు ఎక్కువగా నట్టల వ్యాధి వచ్చే అవకాశం ఉంది. రైతులు అప్రమత్తంగా ఉండాలి. పశువు శాఖ జిల్లా అధికారి పార్థసారథి. నంద్యాల పట్టణంలో కుక్కల బెడద తప్పింది. కుక్కలు పట్టుకొని పోతున్న కుక్కల ఏజెన్సీ, కుక్కల సమస్యల పరిష్కార మార్గం మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసా. నంద్యాలలో క్షయవ్యాధి రోగులను దత్తతకు తీసుకొని నిత్యావసర సరుకులు పంపిణీ. దాతలు ముందుకొచ్చి వీరికి సహాయం అందించండి. జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు. ప్రత్యేక పూజలు నిర్వహించిన తహసీల్దార్ శ్రీనివాసులు సిబ్బంది. బనగానపల్లి పట్టణంలో క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా లక్ష్యంగా స్వచ్ఛ బనగానపల్లి కార్యక్రమంలో భాగంగా చెత్త సేకరణ మిషన్ డస్ట్బిన్లను ప్రారంభించిన మంత్రి BC Janardhan Reddy.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.